అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో రాశి ఫలితాలు అంటే ఏంటంటే గంటల పంచాంగం ప్రకారం ఆగస్టు మాసంలో రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు ప్రత్యేకంగా మనం గమనిద్దాం. ఇప్పుడు సహజంగా ఈ రాశికి అధిపతి సూర్యుడు కాబట్టి మీ స్వభావము, వేగము, అధికారము, ముందుకు దూసుకుపోయే తత్వము, సింహం అడవికి ఏ విధంగా రాజుగా ఉంటుందో అదే రకమైన లీడర్షిప్ క్వాలిటీస్తో మీకు నెలంతా ముందుకు వెళ్తారు. కాకపోతే చాలా నెమ్మదిగా మందగొడిగా సాగేటువంటి పరిస్థితులు, పనులు వస్తుంది. కాకపోతే ఈ నెల 10 తర్వాత మీకు మంచిగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. ఏంటిది, నేను ఎంత ప్రయత్నిస్తున్నా ఏ పని ముందుకు వెళ్ళడం లేదు అని భయపడాల్సిన, ఆందోళన చెందాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు. సింహరాశి వారికి ఒరిజినల్గానే లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. అడవికి రాజు ఎలాగో, దేశానికి అధిపతి ఎలాగో మీకు ఎప్పుడు కూడా లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. కాబట్టి మీరు ఏమాత్రం తొందరపాటును పక్కన పెట్టి ఓర్పుని, సహనాన్ని అలవర్చుకుని అంతరంగంలోకి మీకు తొంగి చూసుకోవడానికి ఒక అద్భుతమైన ఆలోచనను నిబిడీకృతమవుతుంది. దాని ద్వారా మీకు దానికి పరిహారం మీ లోపల నుంచి వస్తుంది. కనుక ఆత్మసాక్షి చెప్పినది వింటూ మీ మనస్సాక్షి చెప్పిన విధంగా నడుచుకుంటే ఆత్మవిశ్వాసం తగ్గకుండా ఎప్పుడైతే ముందుకు వెళతారో మీకు చక్కని అద్భుతమైనటువంటి పరిణామాలు కలిగే అవకాశం ఉంటుంది. మీలోని తేజస్సుని, మీలోని వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడానికి ఇది మంచి అనుకూలమైన వాతావరణంగా ఈ నెలలో ఉంటుంది. అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం లాంటివి ద్వారా ఏంటంటే గ్రహాలకి రాజు అయినటువంటి గ్రహరాజు లీడర్, గ్రహాలకి లీడర్ అయినటువంటి సూర్యుడు అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాగే విజయాలకు ప్రపంచంలో ప్రయాణం చేయడానికి అసౌకర్యంగా, ఇబ్బందికరంగా, అస్థిరత్వం కలిగించేది విధంగా మీకు కొన్ని పరిణామాలు బయట నుంచి వచ్చినప్పటికీ కూడా మీ తోటివారు, మీ ఇన్నర్ సర్కిల్ మంచి ప్రొటెక్టివ్ లేయర్ లాగా మీకు ఉండటం వల్ల దాని నుంచి బయటపడగలుగుతారు. ప్రతిదాన్ని కీడించి మేలించండి. ఎదుటివారు ఒక ప్రపోజల్ మన దగ్గర తీసుకొచ్చేటప్పుడు వారి అసలు భావన ఏంటో అర్థం చేసుకుని దాన్ని పరిశీలించండి. తప్పేమీ లేదు. ఒక స్వీకరించే ముందే దాన్ని అర్థం చేసుకోవడం మీకు చాలా అవసరం. అలాగే మీ మానసిక ప్రశాంతత పెంచుకోవటానికి 15 నిమిషాలకి పాటు చక్కగా ఓం శాంతి అని కానీ చక్కగా శ్వాస దీర్ఘంగా పీల్చి హరి ఓం అనుకుంటూ దీర్ఘంగా 2 నిమిషాల పాటు ఓంకారం చేయటం ద్వారా కూడా మీకు ఒక రకమైన ఆత్మశక్తి ఉద్దీపన లోపల కలగటం వల్ల మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం శ్రద్ధ వహించండి. అలాగే పెద్ద వ్యాపారవేత్త మీరు బిజినెస్లో ఉన్నట్టయితే కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడం కానీ పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం వంటి విషయాలకు తాత్కాలికంగా వాయిదా వేయటం ఉత్తమం. ఎందుకంటే ఈ సమయంలో ఎంత ఒత్తిడి తెచ్చినా ఫలితాలు ఆశించిన స్థాయిలో రాకపోగా నిరాశే మిగిల్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పెండింగ్లో ఉన్న ఫైళ్లను సర్దటము, ఆఫీసులో సంయమనంతో వ్యవహరించటము, మీ పనులపైన వృత్తిపైన నిబద్ధతతో నిశ్చిత అభిప్రాయంతో ముందుకు వెళ్ళడం ద్వారా మీరు ఈ చిన్న చిన్న ఆటంకాలన్నీ క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్తులో పెద్ద పెద్ద విజయాలు సాధించడానికి అవసరమైన పునాదిని మీరు ఈ శ్రావణ మాసంలో వేసుకుంటారు. ఈ సమయంలో మీరు తీసుకుంటున్న వ్యూహాత్మకమైన విరామం యొక్క అసలు ఉద్దేశం మీకు గొప్పతనం సరైన సమయంలో మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఈ విరామాన్ని ఆస్వాదించండి, తప్పులేదు. కానీ ఈ పౌర్ణమి మీకు మంచి ముఖ్యమైనటువంటి అభివృద్ధికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోండి. పున్నమి నాటి సాయంత్రం మీరు చక్కగా పాలు కానీ వెన్న కానీ వెన్నెట్లో పెట్టి సూర్య నమస్కారాలు ఉదయాన్నే ఈయనకి ఎలా చేస్తారో అలా సూర్య అస్తమయం అయిన తర్వాత చక్కగా చంద్రోదయంలో గనక వెన్నెట్లో పాలు పెట్టి అవి నివేదన చేయటం వల్ల కానీ కృష్ణనామాన్ని తలుచుకోవటం ద్వారా కానీ మీకు సంకష్టాల నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ విషయంలో భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు చిన్న చిన్నవి రావచ్చు. చాలా చిన్న విషయాలుగా అనిపించినప్పటికీ కూడా ఎదుటి వారి జీవిత భాగస్వామి మనస్సులో అవి గట్టిగా గుచ్చుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి వారు ఏమాత్రం అనీజీగా కనిపించినా వెంటనే ఒక్కసారి మీరు చేసినటువంటి చర్యలను ఒకసారి రికలెక్ట్ చేసుకోండి. టీవీ చూస్తూనో ఫోన్ చూసుకుంటూనో అశ్రద్ధగా వారితో మాట్లాడబాకండి. మీ జీవితాంతం మీకు తోడు ఉండే వాళ్ళతో చేస్తున్న పని పక్కన పెట్టి మాట్లాడటం అలవాటు చేసుకోండి.
మీ ప్రియమైన వారితో మీ బంధాలను మరింత లోతుగా బలంగా మార్చుకోండి. ప్రశాంతమైన క్షణాలను సద్వినియోగం చేసుకోండి. మీలోని సింహపు శక్తిని తగ్గించడానికి కాదు నేను చెప్పేది, సరైన మార్గంలో సరైన వెడుగు వేయటానికి మీ మానసిక కుటుంబ స్థిరత్వము, స్థిమితతే మీకు బయట గెలుపుకి కారణమవుతాయి. మీ ఆగస్టు మాసం యొక్క ప్రశాంతమైన ప్రవాహాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి అంతర్గత జ్ఞానాన్ని పెంచుకుంటూ మీ ఆత్మీయులతో బంధాల్ని బలపరుచుకుంటూ మీకు చిరస్మరణీయమైన సంతృప్తిని, మనస్తృప్తిని వచ్చే మాసంగా దీన్ని మిగుల్చుకోండి. ఈ మాసంలో మీకు పరిహారాలుగా చేయాలంటే శాంతి, సంతోషము ఇంట్లో వెల్లివిరటానికి మనఃకారకుడైన చంద్రుడికి చక్కగా నా ఇందాక చెప్పినట్లుగా చంద్రోదయం కాలంలో పాలు కానీ మిగడ కానీ నివేదన పెట్టి ఇవ్వటం కానీ, లేదా శనగలు దానం చేయటం ద్వారా గురువు అనుగ్రహాన్ని పొందటం కానీ, లేకపోతే మన సంతాన వేణుగోపాల స్వామి ఉంటారు, అన్ని నాటక జగన్నాటక స్తుతారు కాబట్టి ఆయన్ని అర్చటం ద్వారా కూడా మీకు ఈ బిజినెస్లో కానీ ఉద్యోగంలో కానీ క్రిటికల్గా ఉన్న పరిస్థితుల్ని సమయస్ఫూర్తిగా లౌక్యంగా ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది మీకు ఏర్పడుతుంది. కనుక కృష్ణార్చన, వేణుగోపాలస్వామి ఆరాధన, మనఃకారకుడైన చంద్రుడికి చక్కగా పాలు నివేదన ఇవి చేయటం ద్వారా మీరు అద్భుతంగా మానసికంగా పరిపక్వత చెంది భాగస్వామితో సంతోషపెట్టి వారి సపోర్టుతో మీరు సమాజంలో అద్భుతమైనటువంటి జయాన్ని సాధించడానికి మీకు మంచి అనుకూలంగా ఉండేటట్టుగా ఈ సింహరాశి వారికి అందరికీ మనస్ఫూర్తిగా మీకు విజయోస్తు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.